ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాదుకు భారీ ప్రమాదము, అయోమయంలో ప్రజలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక వీడియోలోని వివరాల్లోకి అయితే ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాలలో అడతెరపి కురుస్తున్న వర్షాల ద్వారా ముఖ్యంగా తెలంగాణలో హైదరాబాద్ ప్రమాదంలో మునిగిపోయిందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ జిల్లాలో, హైదరాబాద్ పట్టణంలో విపరీతమైన వర్షాలు కురుస్తున్నతో రోడ్లు, షాపులు అన్నీ నీళ్లతో మునిగిపోయాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందుల్లో, అయోమయంలో ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ములుగు, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్ లాంటి ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు చుట్టుకున్నాయి. తద్వారా ప్రజలు అవస్థలు పడుతున్నారు. ముఖ్యంగా కుంతాల జలపాతం అయితే 3 రోజుల్లోనే 40 సెంటీమీటర్ల నీరు రావడం పట్ల ఎవరు కూడా జలపాతాలను చూడడానికి వెళ్ళకూడదని అధికారులు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న అరితెరపి తిరగని వర్షాల ద్వారా ఎంతో ఆస్తి ప్రాణ నష్టాలైతే జరుగుతున్నాయి. అయితే ప్రజలందరూ అవసరమైతే మాత్రమే బయటికి రావాలని, లేకపోతే ఇంట్లోనే ఉండాలని ప్రభుత్వం సూచనలు చేస్తుంది. మీ సైడ్ వర్షం ఉందా లేదా కామెంట్ రూపంలో తెలియచేయండి.